గుడ్ ఈవినింగ్ కన్నమ్మ, ఈవినింగ్ వాక్ వచ్చావా?
మా చిట్టి బొమ్మ చైత్రిక వాళ్ళ అన్నలో సగం లేదు కానీ అన్నిట్లో తనకి పోటీ వస్తుంది. అన్నకున్న ఏ వస్తువైనా నాదే అంటుంది. అసలు పర్మిషన్ అనే పదానికి తన డిక్షనరీలో చోటే లేదు. అన్నయ్య అయినందుకు అడిగినవన్నీ ఇవ్వడం తప్ప అడిగి తీసుకోవాల్సిన అవసరం లేదంటుంది.
నువ్వు ఎక్కేస్తావే అన్న సైకిల్? అమ్ముకుటి అమ్మో అన్న ఎక్కిస్తున్నాడే. అన్న సైకిల్ ఎక్కేసావా నువ్వు? అన్న సైకిల్ ఎక్కేసావా? బెల్ కూడా కొట్టేస్తున్నావా? అన్న చూడు ఎంత క్యూట్ గా చూస్తున్నాడు అక్కడి నుంచి.
చిన్నప్పటి నుంచి అన్న వస్తువులన్నీ షేర్ చేసుకుని లాక్కుని ఆడుకున్న చైత్రికకి అన్న వస్తువుల్లో అందని ద్రాక్ష ఈ సైకిలే. ఎప్పటికైనా ఈ సైకిల్ నా అంతటి నేనుగా ఎక్కి అన్నయ్యలాగా తొక్కేయకపోతానా అని ఎంత వెయిట్ చేస్తుందో. ఆ సైకిల్ ఖాళీగా క్షణం కనపడితే వదలదు. అమాయక అన్నయ్యని అందంగా అడిగో అరిచో ఎలాగోలా ఏమార్చి సైకిల్ ఎలా దక్కించేసుకుంటుందో నెక్స్ట్ వీడియోలో చూడండి.
ఓయ్, అన్న సైకిల్తో నీకేం పని? నీదా? నీదా అది? అన్నయ్యది.
అది ఎక్కి తొక్కలేకపోయినా అన్న సైకిల్కి ఎన్ని పార్ట్లు ఉన్నాయి, ఎన్ని చక్రాలు ఉన్నాయి, ఏది ఎక్కి తొక్కచ్చు, ఏది లాగి పీకేయొచ్చు, ఇలా అన్ని స్కాన్ చేసుకుని బ్రెయిన్ లో రికార్డ్ చేసుకుని పెట్టుకుంటది. నడక నుంచి పరుగులోకి మారిన తర్వాత ఆ సైకిల్ మీద ఆరాటం మరీ ఎక్కువైపోయింది. నయానో భయానో వాళ్ళ అన్నని అడిగి చూస్తుంది, ఒప్పుకోలేదా ఇంకా బ్రహ్మాస్త్రం ప్రయోగిస్తుంది. ఏంటంటారా?
రౌడీ పిల్ల.
ఇంతకీ ఆ బ్రహ్మాస్త్రం అన్న మీద అనుకున్నారా? కాదు, నా మీద. దానికి తెలుసు అన్న రిమోట్ అమ్మ దగ్గర ఉందని. అంత గట్టిగా అరిస్తే అమ్మ ఖచ్చితంగా వెళ్లి అన్న దగ్గర నుంచి సైకిల్ ఎలాగోలా ఇప్పిస్తుంది అని. మామూలు తెలివితేటలు అనుకున్నారా? మహానటి, ఒక్క కన్నిటి బొట్టు కూడా లేకుండానే సీన్ పండించేయగలదు. మా అభిబాబు బంగారు కొండ కాబట్టి అమ్మ మాటకు విలువ ఇచ్చి చెల్లి మాటను నెగ్గించాడు.
ఎవరు నేర్పిస్తున్నారు సైకిల్ నీకు? ఎవరు నేర్పిస్తున్నారు సైకిల్? అన్న నేర్పిస్తున్నాడా? అబ్బో.
మొత్తానికి కాళ్ళు అందకపోయినా ప్రాక్టీస్ అయితే మొదలు పెట్టేసింది. కాకపోతే రోజు అన్నను బతిమాలుకోవడం పెద్ద పని. ఎన్ని చేసినా అది అన్న సైకిలే కదా, తనదెలా అవుతుంది? రాసి పెట్టుంటే ఏదైనా జరగచ్చు అంటారు. చూద్దాం ఏమవుతుందో. బేసిక్ గా ఎవరైనా దేనికోసమన్నా బాగా ఆశపడుతున్నారు అనిపిస్తే ఫిదా సినిమాలో లాగా మనసులో గట్టిగా అనుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుంది అని చెప్పాలనిపిస్తుంది. అదే విధంగా ఇక్కడ అన్న సైకిల్ కోసం ఆరాటపడే మా బుజ్జిదాన్ని చూసినప్పుడు అలాగే చెప్పాలనిపించినా గట్టిగా అనుకోవడం సంగతి తర్వాత అసలు ఏమీ అనుకోకపోయినా అది నీదే అవుద్దే వెరిదానా అనుకుని నవ్వుకునేదాన్ని. ఎందుకంటే అది మా అభిబాబుకి 2 ఏళ్లప్పుడు కొన్న సైకిల్, ఇప్పుడు వాడికి చిన్నగా అయిపోయింది కాబట్టి అది ఆబ్వియస్ గా చైత్రికాకే వస్తుంది కదా. కానీ ఆ విషయం మాకు తెలుసు కానీ మా బుజ్జోళ్ళు ఇద్దరికి తెలియదు కదా. కాబట్టి ఇద్దరి మధ్య ఆ సైకిల్ ఫైట్ మాత్రం నడుస్తూనే ఉంది. టైర్ పంచర్ అయిపోయి బ్రేక్ వైర్స్ కట్ అయిపోయిన పొట్టి సైకిల్ ని మా అభిబాబు తొక్కలేక కష్టపడుతుంటే చూడలేక రిపేర్ కని తీసుకొచ్చాం. అప్పుడు వచ్చిందో అద్భుతమైన ఆలోచన. సెప్టెంబర్ లో అభిబాబు పుట్టినరోజుకి ఎలాగా పెద్ద సైకిల్ కొందాం అనుకుంటున్నాం కాబట్టి అదేదో ఇప్పుడే కొనేస్తే మా బుజ్జిదానికి తను ఆశపడిన సైకిల్ వస్తుంది కదా అని నా ఐడియా. దానికి మా ఆయన మావయ్య గారు కూడా ఓకే అనడంతో ఒకే దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టు మా బుజ్జోళ్ళు ఇద్దరికి ఒకేసారి సైకిల్స్ వచ్చేసింది. చైత్రిక సైకిల్ అయితే ముందు బాస్కెట్ వెనకాల బ్యాక్ సపోర్ట్ తో న్యూ లుక్ వచ్చేసింది. ఇంకా దాని ఆనందం చూడాలి.
అమ్మో బాగుందా సైకిల్?
Cycle తంది కాదు అన్నప్పుడే అన్న మీద అజమాయిషీ చలాయించి తందే రాజ్యం అన్నట్టు నడిపింది. ఇప్పుడు దానికి హోల్ అండ్ సోల్ ఓనర్ మనమే అన్నప్పుడు ఇంకా తగ్గేదేలే. ఫెవికాలేసి అతికిచ్చినట్టు దాని మీద దిగకుండా నడపటం నేర్చుకున్నాకే దిగేది అన్నట్టు పట్టు వదలని విక్రమార్కి లాగా ఎక్కి తొక్కేస్తోంది. మొత్తానికి అన్నయ్య సైకిల్ సాధించుకున్నానన్న సాటిస్ఫాక్షన్ చైత్రికలో స్పష్టంగా కనపడింది. ఇదే ఫీలింగ్ పెద్దయ్యాక కూడా ఉంటే బాగుండు. అప్పుడు వచ్చి అన్నయ్య వాడేసి అని నా మొహాన్ని కొట్టారని అనకుండా ఉంటే చాలు. టిపికల్ పేరెంట్స్ ఆలోచన కదా. ఎనీవేస్, అంత దూరాలోచన ఇప్పుడే చేయలేండి. కానీ ఇప్పటికైతే అన్నయ్య సహాయంతో సైకిల్ ఎక్కడమే కాదు తొక్కడం కూడా నేర్చేసుకుంటుంది. ఈ విషయంలో మాత్రం అభిబాబుని మెచ్చుకోవాలి. ఆ చిన్ని వయసులో పెద్దన్నయ్యలా చిట్టి చెల్లెలకి సపోర్ట్ గా నిలిచారు చూడండి. అమ్మగా I feel so happy.
చూడు అన్నయ్య నేర్పిస్తున్నాడు. అన్న దాకెళ్తే అప్పుడు అన్న హగ్గి ఇస్తాడు. వావ్, సూపర్ వచ్చేసింది అన్న దగ్గరికి. హగ్గి ఇచ్చేసాడు అన్న.
ఇలా అన్న చెల్లి సైకిల్ సీన్ నా కళ్ళతో చూస్తే మీకు పాట గుర్తు రావాలి. ఏంటో గెస్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఆ పాటతో పాటు కరెక్ట్ గా చెప్పిన ఇద్దరు పేర్లు షౌట్ అవుట్ ఇస్తాను.
I'm a very good girl. I'm a good girl.
అన్నా చెల్లి సైకిల్ సీన్ చూడగానే ఏ పాట గుర్తొస్తుంది అని అడిగితే చాలా మంది అన్నా చెల్లి బాండింగ్ మీద ఆలోచించారు. కానీ ఒక్కళ్ళు మాత్రమే కరెక్ట్ గా గెస్ట్ చేయగలిగారు. సుదర్శన్ గారు,
మీ కామెంట్ చూసి I felt so happy.
అచ్చు నాలాగే ఆలోచించినందుకు.
ఆ పాట ఏంటో ఇంకా మీరు చూడకపోయి ఉంటే కింద ట్యాగ్ చేసిన వీడియో క్లిక్ చేసి చూసేయండి. అది అంత బ్యూటిఫుల్ గా టర్న్ అవుట్ అవడానికి నేను మా బుజ్జిగాలతో చేసిన ప్రయత్నం, కొన్ని కొన్ని క్యూట్ క్యూట్వి ఈ వీడియోలో చూసేయండి.
బిహైండ్ the scenes
చెల్లి హై ఫైవ్, హై ఫైవ్ పట్టాలి. కట్టు. డిషుమ్. అరే, చాలు చాలు. కట్టి పిలు పిలు, ఇలా ఇలా అను, చేత్తో పిలిచి షేకండి ఇవ్వు. స్లోగా. అమురా అమురా రావాలి.
I'm here.
చాలు.